లాంగ్ ప్రెస్ చేయి, అట్లే లాగ్ పడిపోతుంది. మీకు బేక్ అయితే చూడు, లేకుంటే పోయి పండుకోపు అంతే. అందుకే నీకు బేక్ అయితే చూడు, లేకుంటే పోయి పండుకోపు. తంటలేని పని ఓవులమ్మ ఇచ్చా. ఎంత ఎంత డబ్బులు వేయాల్సిందే?
కోడి వేల వరహాలు.
కోటి వేల వరహాలు.
ఆడు
ఉండు, చెక్ బుక్ పేపర్ పేపర్లు కరసిపోయినాయి.
సౌండా మోహనప్ప సౌండ్ అంటే పెట్టు.
వద్దులే వద్దులే ఉండు.
తగ్గించలా, తగ్గిస్తే మాకు అమ్మింగి రాదు, మాకు ఆ మాట ఇటుకి రాలా.
దా ఈ చెక్ ఎత్తుకొని బ్యాంకులో రెండో నెంబర్ కౌంటర్తో మేనేజర్ ఉంటాడు, ఆయన చేతికి ఇచ్చేయి.
అవును
ఏమంటాడు?
అవును.
బోసిడీకే బోసిడీకేను.
ఆయ్ బోసడి గడ్డి ఇస్తారేమిరా?
నా పేరు బోసు, ఇంటి పేరు డీకే, రెండు కలిపితే బోసడీకే.
అవును బోసడి గడ్డి ఇచ్చేస్తారు.
బోసడీకేని ఆ పక్కన నిలబడుకోండి, నీకోసం అప్పటికప్పుడు ఒక ఫోన్ చేసేస్తాడు.
ఏటికిరా
ఇద్దరు మనుషులు కారు ఎత్తుకొని వచ్చేస్తారు, డబ్బులు ఎత్తుకొని వేకి నిన్ను కారులా కూర్చొని పెట్టుకొని నేరుగా పిలుచుకొని పోయి నిన్ను సపరేట్గా ఒక రూమ్లో కూర్చొని పెట్టి, కిటికీలు ఉండవు, గ్రిల్స్ పెట్టింటారు, గ్రిల్స్.
డబ్బులు ఎత్తుకొని పోయేదానికి? శబాస్. అవును యాలరా? ఓహో, డబ్బులు ఎవరు ముట్టుకోకుండా. శబాస్.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రము ఇంతింతలా కుడియాలు పెడతారు, తినేసేది మళ్ళీ అట్లే పండుకుండేది.
మళ్ళా కావాలంటే
ఇంకా పెట్టండి అయ్యాను, పెట్టండి పోయాను, వాళ్ళే పెట్టేస్తారు.
సరే అయితే
డబ్బులు ఇచ్చేసినాడు ఇక్కడ చెప్తా, నీకు లెక్కలు రావు ఏం రావు, కోడి పెన్లు లేస్తా పో,
అయ్యా. అయ్ కోడి పేర్లు కాదు, ఫోన్ పే.
పోని పే లేస్తా పో.
సరేలే. అయ్యా టిప్పుల్ సుల్తాన్,
పదకొండు నూరులేళ్ళ ముందు గుర్తుంది కదా, పోని పే లేడుదే
అవన్నీ లెక్కలు చెప్పమరి ఎవరా?
గుర్తుందా లేదా?
నెల్లా పద్ద అడుగు, రెండంతలు ఇస్తా.
సరే సరే, రెండంతలంటే మూడు వేల మున్నూరులు, ఇది ఒక గంట, మళ్ళీ అది రెండంతలు. గుర్రం వచ్చిందని చెప్పు.
అయ్యా టిప్పుల్ సుల్తాన్, నా గుర్రం పిల్ల నీకు చెంది ఉన్నదా?
అలాగనే చెంది ఉన్నదయ్యా. ఏమిరా?
పట్టుకుని పట్టుకునేసిన
అలాగనే మా యొక్క కోటి వేల వరమ్మలు నీకు చెంది ఉన్నవా?
అలాగే చెంది ఉన్నాయి.
నీ రాజ్యానికి నీ వెళ్ళిరావయ్యా.
అలాగే. ఆహా
డబ్బులు వేస్తే సంతోషమే వేరు.
ఆహా ఆహా.
మర్చిపోయినాడా?
కచ్చేరు గోగులు బట్టి ఒకటి రెండు మూడు అవును చాటి గోగులు బట్టి ఆనేరా.
ఎంచినట్లు ఏ రాముడు వచ్చాడే గోగులు పక్కీరు. గోలుకొండ కేటాల వచ్చాడే గోగులు పక్కీరు.
అయ్యా మహారాజా,
అలాగనే కోటి వేల వరహాలు ఇచ్చి గుర్రం పిల్లని కొనుక్కున్నాం కదా.
అవును కదా?
ఇప్పుడు అతను చెప్పినదో నిజమో అబద్ధమో మనము చూడవలనగా దాన్ని ఏమి చేయవలనగా?
ఆ నిజమైన పోవు. దాని పౌరుష పరాక్రమం మనకు తెలియాలంటే ఏ కైమా దాలకట్టే హే,
కోటి వేల వరహాలు ఇచ్చింది కోసుకొని తినడానికి.
మరి ఎట్లా మనకు తెలిసేది?
ఏయ్, దాని పౌరుష పరాక్రమం మనకు తెలియాలనగా రాజు రాజులందరికీ జాబు రాయవలను.
తెలియాలంటే జాబులు రాయిల్లా, జాబులు రాసి పందాలు పెడితే దీని పౌరుష పరాక్రమం మనకు తెలుస్తాయి.
అవును అవును తెలుస్తుంది.
మంచి ఉపాయం పా.
నీవు ఢిల్లీ వేరే కచ్చేరంతా వెతికి ఒక చదువుకున్న వ్యక్తిని తోడుకుని నమ్మరా.
వెతికి చదువుకున్నోళ్ళ నేనులా
అవు నువ్వు చదివినావా? నువ్వే ఆడ చదివినావురా?
వీటి నుంచి కొట్లాట వరకు
కొట్లాటాడు బాయ్.
ఈ పక్క ఉండేదే, కొత్తకాట వరకు పెద్ద కాలం వింటే కాదా?
కొత్త కోట కొత్త కోటలు ఆడ చదివినావు? మురికాలం పెట్టినా
ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లా ఒకటే స్కూల్లా ఒకటే బల్ల పైన పదిహేడు సంవత్సరాలు చదివినా.
కాన్వెంట్. ఆహా, పదిహేడు సంవత్సరాలు చదివినావా? ఎన్నో క్లాస్ అప్పా?
రెండో క్లాసప్ప
పదిహేడు సంవత్సరాలు చదివి రెండో క్లాస్ నువ్వు ఇంకా.
ముందరికి బెండ్లా వెనక్కి కూర్చోండి, ఆ బండ మీదనే కూర్చోండేదే.
ఆహా, ఏయ్, నీకు చదువు వచ్చినో రాదో నాకు కూడా తెలియాలి కదా.
అవునుపా,
ఏయ్, తెలుగు బాగా వచ్చినేమరా నీకు?
వస్తుందప్పా.
తెలుగు బాగా వస్తే ఆ అలు ఎన్నిరా?
ఆలన్నీ రెండు,
రెండు. ఏంటంటే ఆ ఒకటి,
ఆ ఒకటా ఆ ఒకటి,
ఆ రెండోది ఆ ఒకటి.
ఇట్లా తిరగద్దు అది.
తిరిగిన దానికి సౌండ్ ఎక్కువ. ఏ తెలుగు బాగా వచ్చినట్టున్నావు, ఇంగ్లీష్ బాగా వచ్చినా?
ఇంగ్లీష్లో ఫస్ట్ క్లాసు నేను ఓవులమ్మ ఒకటే క్లాస్మేట్.
అవునా? ఇంగ్లీష్ బాగా వస్తే ఏబిసిడీలు ఎన్నిరా?
ఏబిసిడీలు నాలుగు, ఏబిసిడి ఎఫ్ తాత గుడ్డ టాప్.
ఏంటంటే నీది కాదు తప్పు.
అవే నాకు వచ్చేదా?
ఏబిసిడి చెప్పని చెప్పు.
ఏబిసిడి ఎఫ్ తాత గుడ్డ టప్పు.
అయ్యో, ఏ ఏబిసిడీలు కూడా బాగా వచ్చినట్టున్నావు, లెక్కలు బాగా వచ్చినవురా.
అవును వస్తాయిపా.
మహామంత్రి పని చేయాలంటే లెక్కలు తెలిసి ఉండాలి.
అంతఃపురంలో లెక్కలు బాగా తెలిసి ఉండాలి.
అవు
నాకు మంచి మెమొరీ ఉందిపా.
అవునా? లెక్కలు బాగా వచ్చినట్టున్నావు.
వస్తాయి, వచ్చు, వస్తాయి,
కూడికలు వచ్చా? తీసివేతలు? అలాగనైతే ఒక నూరు ఉన్నది, నూరులో ఒకటి పోతే ఎంత?
ఉండాది. యాల పోయేది ఆడే ఉన్నీలే,
అది తీసివేతరా? నువ్వు తీసేయాలా?
అది తీసేసి మళ్ళా నీకు లెక్క చెప్పల్లా. నూరులో ఒకటి పోతే వచ్చేసింది పావు.
ఎంతరా?
నూరులా ఒకటి పోతే రెండు సున్నాలు.
రెండు సున్నాలు ఎట్లా రాయ్?
ఒకటి సున్నా సున్నా నూరు అయినా ఎంత తీసేయాల్సిందే?
అయింది ఒకటే.
ఒకటి పోతే మిగిలేది రెండు సున్నాలే.
ఏమిరా నువ్వు ఇంత చమత్కారివి? అట్లేనా? ఏయ్, ఇవన్నీ పక్కన పెడతా ఒకటే ఆలోచన నాకు, నీకు తలకట్టు దీర్ఘములు వచ్చినా.
ఏమి స్కూల్లో ఫస్ట్ క్లాస్ తలకట్టు దీర్ఘల్లా ఇరవై యాభై మంది పిల్లలతో వరుసగా నిలబెట్టి ఇట్లా కొట్టించినాను.
అవునా? నిలబెట్టి ఇట్లా కాదు బాయ్, ఇట్లా తలకట్టు దీర్ఘాలు చెప్పరా చూద్దాము.
ఇట్లా ఇట్లా తలకొట్టు
తలకొట్టు కాదు బాయ్, తలకట్టు.
తలకొట్టు తీర్థము.
నాకు కొంచెం పోయి
ఏమి తీర్థమా?
నువ్వే అంత చెప్తాను. ఇది
ఇట్లా వంగేదే
దీర్ఘం దీర్ఘము.
తలకొట్టు దీర్ఘము. నా గుడ్డి
నీకు గుడి
గుడి గుడి దీర్ఘము. కుమ్ము
కొమ్ము కాదురమ్మాయిపా, కొమ్ము కొమ్ము.
కొమ్ము కొమ్ము దీర్ఘము.
కాయే వట్రసుడి.
వట్టసుడి వట్టసుడి దీర్ఘము. ఏత్తము ఈ పొద్దు ఎవరు నన్ను ఏత్తము. కింద ఐత్తము సున్నా బిసర్గ.
శబాస్, ఇద్దరా నీవు చదివిన చదువులు.
అమ్మావు కూడా వస్తాయి.
అమ్మావు చెప్పరా.
అమ్మావైతే నాయన ఎద్దు, తాత ముసలి కుర్ర, అవ్వ బక్కావు, చెల్లి చెల్లెలు కోడి దూడ, తమ్ముడు కోడి.
చెల్లెలు పెట్టదు పోయి నీకు కోడతోడు అవుతుందా? ఎవరు మీ అయ్యవారు?
సదాశివరెడ్డి
ఇంత మటుకు చాలే.
చాలా
ఇంత మటుకు చదువుతుంటే రహస్యం.
జాబులు రాయగలుగుతా కదా?
అవును రాయరా, నేను చెప్పిన విధముగా రాయ్.
సరేనప్పా. పెన్ను పుస్తకం ఎత్తుకుంటా.
తీసుకో. అట్టేదిరా, అట్ట మర్చిపోవచ్చు నువ్వు. నేను చెప్పిన విధముగా రాయ్.
ఎవరెవరికి రాయలే చెప్పు.
రాజా రాజాబు రాజా రామంతరు మన చిత్తూరు జిల్లా చిన్నదా బాబుకు జాబు రాయమంది. పరమట దేశము పారింగు పెట్లకు జాబు రాయమంది. మన ఉత్తర దేశము వృద్ధ రాజులకు జాబు రాయమంది. మన దక్షిణ దేశము ధర్మరాజులకు జాబు రాయమంది. మన పరమ కిందుండే కొమ్మదలకు జాబు రాయమంది.
మాట తప్పిన మాల బిడ్డలకు జాబు రాయమంటే నేను మనము ఇచ్చిన మాదిగ బిడ్డలకు జాబు రాయమంటే. అవునా మహమ్మద్రే?
Don't disturb me.
Don't disturb me. ఏ నేనే వైపు పిలుస్తాను.
నువ్వేనా పిలిచిందే?
రాసినావా?
దా.
ఏంద్ర అంతా ఉర్దూలో రాసినావు? ఎవరెవరికి రాసినావు?
ఫస్ట్ చెప్పినావు చూడు, చిత్తూరు జిల్లా కింద నవాబు.
ఫస్ట్ తప్పు రాసి.
ఎలా
అది కింద బాబు కాదు, చిత్తూరు జిల్లా చిన్న బాబు.
పొరపాటు అయిపోయింది. చిత్తూరు జిల్లా చిన్న నవాబు.
అదేవరు అట్లా చేస్తాను?
మేము అట్లే ఈ స్కూల్లో చదువుతాను.
ఎట్లా?
ఐదు మూల పంతొమ్మిదే, ఏడు పదులు నూట ఎనభై ఏడు,
ఎవరు నీకులే?
అట్లే చదివేది.
చిత్తూరు జిల్లా చిన్న బాబుకి, తూర్పు దేశం తొరక బిడ్డలకి.
చిన్న నవాబుకి తూర్పు దేశం పూరక బిడ్డలు,
ఏ మగా నుంచో తూరుకు బిడ్డలు కాదు భాయ్, తొరక బిడ్డలకి,
తూర్పు దేశం తురక బిడ్డలు, పరమటి దేశం పరింగ బిడ్డలకి
పరమటి దేశం పరుగు బిడ్డలకి, నూట ఎనిమిది మేట బాల పాలకాళ్ళకి,
నూట ఎనిమిది మెట్ ఉండు వస్తాను ఉండు.
రాని
నూట ఎనిమిది మెట్
మేట పాలకాళ్ళకి,
నూట ఎనిమిది మేటే పాలే గాళ్లకు,
డెబ్బై ఆరు మంది సభరాజులకి.
డెబ్బై ఆరు మంది ఆ టాపురాజులకు. యావే
ఏంది రాజులు
తీసేయాల్సిందా
నువ్వు చెప్పినవి?
ఆటలా?
దశాపు రాజులకి,
దేశాపు రాజుల
కనుమ కింద ఉన్న కమ్మపరులకి, మాట తప్పిన మాల బిడ్డలకి, మదమించిన మాదిగ బిడ్డలకి, వీరందరికీ జాబు రాసి ఉన్నావా?
కడమ కింద కమ్మదొరలకి, మాట తప్పని మాల బిడ్డలకి, మదము మించిన మాదిగ బిడ్డలకి. నాకు ఒక డౌట్ పా, వీళ్ళందరికీ నువ్వు జాబు ఎందుకు రాస్తున్నావు?
ఏమరా? ఏ ఒకవేళ మన గుర్రాన్ని పట్టు సవారుగా వచ్చిన రాజులకి గొప్ప గొప్పగా బహుమతులు ఉన్నవరా?
రాజులకి వచ్చిన రాజులు గుర్రాన్ని పడితే బహుమతులున్నాయా? అవి ఎటువంటివయ్యా?
అలాగే ఆలకించబడమరా.
సరే
గుర్రాన్ని పట్టి సవారు దోలితే ఈనాములు ఐదా కోట మైదాపురమే ఈనాములు నాలుగు రాజ్యాల ఒక్క రాజ్యమే ఈనాములు కదిరి. నేను ఎక్కిన గురము పట్టిన కత్తి ఈనాములు.
అంటే అలసిపోతా అంటే.
నువ్వు కూర్చోడిదే
పండుకొని రాతాము.
పడుకోరు, కింద పడుకోరావా? మహామంత్రి, ఒకవేళ నా గుర్రాన్ని బట్టి సవారు కావచ్చిన ఐదా కోట మైదా పురము.
సవారీ కావించిన ఐదో కోట మైదా పిండి, మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇస్తాం.
పిండి కాదురాలే, మైదాపురము, ఐదా కోట మైదాపురము.
ఐదో కోట మైదా పరమా.
ఏ చిన్న కొట్టుకొని జాయి. నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము,
నాలుగు రాజ్యాలలో ఒక రాజ్యము, పట్టిన కత్తి, ఎక్కినటువంటి
లేని పట్టిన కత్తి, ఎక్కిన గుర్రము. ఏ అది గాడిద వాయి
నువ్వు చెప్పింది అదే కదా
గుర్రమా,
అనేది పట్టినటువంటి కత్తి, నీవు ఎక్కినటువంటి గుర్రము ఇనాము.
ఎక్కినటువంటి గుర్రము. అవును, అటు ఇదురు కాక నా ముద్దుల కూతురు పట్టపరాలమనిచ్చి వారికి వివాహం చేస్తానని ఈ జాబులాచారమేమిరా?
అది గాక ఇచ్చి ఆ వచ్చిన రాజులు గుర్రాన్ని బట్టి సవారీ గావిస్తే వాళ్ళకి నీ కుమార్తెనిచ్చి వివాహం చేస్తావు.
అవును అవును, ఎల్రా ఏమిరా మహామంత్రి? ఏమే
మోసమాయ కదనయ్యా టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా?
నేను మోసం చేస్తానా?
ముప్పై సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిందా, చేసి చేసి నా నడుములు కృంగిపోయనే, ఇంత చేసిన నీతి లేదు కదా పాపర్నా మయప్ప. ఎట్ల బుద్ధి పుట్టె నీకు మొండనా మయప్ప. ఆ
ఆవు ఆవు కాదురా, ఏమన్నావురా?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని మీ ఇంట్లో పడిందా, పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతురునే కూతురునే.
వారిని జోడు మన బట్ట నా ఇంట్లో పని చేయడానికి వచ్చిన పరిచారం నీవు నా కూతురు కావాలనా? ఏ కులబలములు ఏమిటో నువ్వు నువ్వు తల్లారి వాడనిగా ఎవడు నీవు? మంత్రులనిగా ఎవడు?
ఓరిని ఏ పని చేయడానికి వచ్చేవాడివి, నీకు నాతో సరి సమానము కూతురు కావాలనా? ఓహే! నా బహుమతులు వినగానే నీలాంటి వాళ్ళతో చాలా పక్క పక్కన తైతకలాడుతున్నారేమో. ఒక్కవేళ నా గుర్రాన్ని పట్టలేక సోలిపోయినా నేను విధించే శిక్షలేమో తెలిసినేమరా? అలాగే నా గుర్రాన్ని పట్టగా సోలిపోతే రాజు.